హాయ్ హలో అండి, ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానమాట. ఈరోజు వీడియో వచ్చి నేనైతే ఫైవ్ ఓ క్లాక్ అయితే లెగిసాను. ఎందుకంటే పిల్లలకి అనేది క్యారేజ్ అనేది ప్రిపేర్ చేయాలి కదండి. అలానే మీకు వీడియో కూడా తీసి యూట్యూబ్లో పెట్టాలనేసి వేగంగా లెగిసి ఈ పల్లెటూరులో ఉన్న ఇల్లులు అన్నీ కూడా వీడియో తీసానండి. ఎంత ప్రశాంతమైన వాతావరణం చూడండి. దూరంగా ఉన్న రామాలయంకి అయితే దండం పెట్టుకోండి. నేనైతే దండం పెట్టుకొని చూశాను. చూసారా, ఇంకా వీధి లైట్లు అయితే ఆపనే లేదు. ఇలా మొత్తం చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది ఈరోజు. ఎందుకంటే వర్షం పడతాయి కాబట్టి ఎక్కువ మబ్బులు అనేది ఉన్నాయి. చాలా అంటే చాలా చల్లదనంగా ఉంది ఈరోజు అయితే క్లైమేట్. ఓకే ఫ్రెండ్, ఈరోజైతే పిల్లలకి అనేది రెడీ చేసుకొని స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత నేనైతే తలకు స్నానం చేసుకొని మా గుడి అనేది క్లీన్ చేసుకోవాలనేసి ముందుగానే తడిగుడ్డ అనేది పెట్టేసి బాగా చేసిన తర్వాత పసుపు అనేది వేసి పసుపు మొత్తం కూడా గుడి నిండా రాసేసిన తర్వాత బొట్లు అనేవి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే తడిగుడ్డతో నేను తుడుచుకున్నాను, కిందన గచ్చు అనేది ఉండడం వల్ల వాటర్ అనేది కిందన పడితే జారైపోద్దని నేనైతే తడిగుడ్డతో క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు పెట్టి బొట్లు పెట్టుకున్నాను. చూసారు ఫ్రెండ్స్, మా దేవుడి గుడి ఎలా రెడీ చేశాను. కిందనైతే ముగ్గు అనేది పెట్టుకున్నాను. ఇలా దేవుడి సామాన్లు అన్నీ కూడా పే దోమేసుకొని వాటికి బొట్లు అనేవి పెట్టేసి రెడీ చేసుకుని ఉన్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక నేనైతే దేవుడి గుళ్ళో అయితే ఈ దేవుడి సామాన్లు మొత్తం కూడా పేరే పేర్చేసాను అనమాట. చూసారు ఫ్రెండ్, ఇలా అలంకరణ చేసిన తర్వాత నేనైతే ఇక పువ్వులతోటి అలంకరణ అనేది చేసేసాను. దేవుడి గుడి మాది పటాలు పెట్టినప్పుడు పువ్వులు అనేవి పెట్టడానికి వీలు కాదనేసి కిందనైతే పువ్వులు అనేది వేసేసాను. నా ఈరోజు నైవేద్యం అయితే కిస్మిస్ అలానే పాలన్నమాట. నేను డైలీగా పాలనేవి నైవేద్యంగా పెడతాను. చూసారు ఫ్రెండ్, ఇలా వాటర్ అనేది దేవుడి గుడిలో పెట్టుకున్నాను. ఇలా ముగ్గు పెట్టుకొని నెక్స్ట్ ఫస్ట్గా అయితే దేవుడి గుడి మొత్తం శుద్ధి చేసుకున్న తర్వాత దారబంధాలు అయితే క్లీన్ చేసుకున్నాను. తడిగుడ్డ అనేది పెట్టి బాగా తుడుచుకున్న తర్వాత వాటికి పసుపు అనేది మొత్తం కూడా రా రాసేసుకున్నాను. ఇలా రాసుకున్న తర్వాత నేనైతే ఈ దారబంధాలకైతే అలంకరణ అనేది చేసుకోవడానికి ముగ్గు పిండి అయితే రెడీగా పెట్టుకొని పసుపు అంతా రాసుకొని ఇలా ముగ్గులు అనేవి ద్వారబంధాలకైతే పెట్టుకున్నాను.
ఈరోజు పెట్టిన ముగ్గులు అనేవి ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి ఫ్రెండ్. ఇలా లక్ష్మీదేవికి ఇలా బొట్టులు పెట్టి అలంకరణ చేస్తే చాలా ఇష్టం అంటారనమాట. మా మామ మా బామ్మ వాళ్ళు అయితే చెప్పేవారు. అందుకని నేను ఎప్పుడూ కూడా దేవుడికి ఇష్టమనేసి ఇలానే బొట్లు పెట్టుకొని దారబంధాలు అయితే అలంకరణ చేసుకున్నాను. నెక్స్ట్ పిల్లలైతే స్కూల్కి పంపించేసరికి నాకైతే చాలా లేట్ అనేది అయ్యింది. లేవడం ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ లేసాను, కానీ ఇంట్లో పని అంతా చేసేసరికి చాలా లేట్ అయ్యిందనమాట. ఇలా ముందుకైతే డెకరేషన్ చేసాను దారబంధాలకి. నెక్స్ట్ బ్యాక్ వచ్చి దారబంధాలకేమో వెళ్ళి తడిగుడ్డతో మొత్తం పాత ముగ్గులు అనేవి చెరుపుకున్నాను అనమాట. ఇలా నిన్నటి ముగ్గులు అనేది ఉంటే బాగోదు కదా అనక అందుకనేసే తడిగుడ్డతోటి నేను క్లీన్ చేసుకున్నాను. తడిగుడ్డతో ఎందుకంటే క్లీన్ చేసుకుంటాను, గచ్చు మొత్తం కూడా తడైపోద్ది అనేసి తడిగుడ్డతో పిడిపెట్టేసి దారబంధాలు అనేవి నీట్గా తుడుచుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇలా చిన్న చిన్న ముగ్గులతో అనేది ద్వారబంధానికి బ్యాక్ సైడ్ కూడా శుద్ధి చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్, నా నిత్యం పూజలో ఇలా దారబంధాలకి అలంకరణ చేసుకొని ముగ్గులు పెట్టుకొని దీపానికి దేవుడి గుళ్ళో దీపం పెట్టడానికి రెడీ అవుతానన్నమాట. చూసారా ఫ్రెండ్? ఓకే ఫ్రెండ్, కొన్ని మా ఇంటి విషయాలైతే చెప్పాను, ఇంకా కొన్ని విషయాలైతే నేను చెప్తాను. ముగ్గులు వేసినప్పుడు కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. అంతే, ముగ్గులు వేయడంలో కొన్ని జాగ్రత్తలు నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గులతో ప్రయోజనాలు పొందగలుగుతాం. ముగ్గులు వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. అంతే, ముగ్గులు వేసినప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. గడప అలాగే గేటు ముందు ముగ్గులు వేయాలి. ముగ్గు వేశాక ఖచ్చితంగా నాలుగు వైపులా అడ్డగీతలు గీయాలి. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ అడ్డగీతలు వేయడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళనే వెళ్ళదన్నమాట. ముగ్గు వేశాక అడ్డగీతలు వేయడం వల్ల అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతూ ఉన్నాయని సూచిస్తున్నారు. కాబట్టి పండగ సమయంలో ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అంటే ఇంటి ముందు పద్మ ముగ్గును వేయండి. ఇంటి ముందు పద్మ ముగ్గులు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
నెక్స్ట్ దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం స్వస్తిక్ శ్రీ వంటి పవిత్ర ముగ్గులు అంటే పవిత్రమైన గుర్తులతో కూడిన ముగ్గులు ఇంటి ముందు వేయకూడదు. ఎందుకంటే మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు ఆ ముగ్గును పొరపాటున తొక్కే అవకాశం ఉంది. ఈరోజు ఈ రోజులో చాలామంది ప్రతిరోజు ముగ్గు వేసుకునే పని లేకుండా ఇంటి ముందు ప్రే పెయింటింగ్ ముగ్గులను వేస్తున్నారు. అయితే ఇంటి ముందు పెయింటింగ్ ముగ్గులు వేస్తే మీకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఇంటి ముందు ఖచ్చితంగా బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అలాగే అమ్మవారు శ్రీ విష్ణు మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు దీర్ఘ సుమంగళిగా ఉంటుందని చెప్తున్నారు. మనం నిత్యం ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుంది అని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గులు వేయడం లక్ష్మీదేవికి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు.